మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఉదయమే, యాక్చువల్గా నిన్నే నిన్న సాయంత్రమే పెట్టాలనుకున్నా, కానీ నిన్న ఎడతెరిపి లేని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు వలన నిన్న నేను ప్రెస్ మీట్ పెట్టలేకపోయా. నిన్న సాయంత్రం అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఈరోజు ఉదయమే మీడియా మిత్రులందరినీ పిలిచి నేను ఇప్పుడు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి, అలనాటి సకల శాఖ మంత్రి, ఇప్పుడు
ఉన్న అసెంబ్లీలో ప్రతిపక్షం కాకపోయినా ప్రతిపక్ష పార్టీ
జనరల్ సెక్రటరీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి నిన్న దెయ్యాలు వేదాలు వల్లించినట్టు కొన్ని వేద మంత్రాలు వల్లించారు.
దాని సారాంశం ఏంటి?
ఏంటంటే
అమరావతిలో
మహిళల్ని వేశ్యలుగా వర్ణించిన
వ్యక్తుల్ని సాక్షి మీడియాలో
వర్ణించిన వ్యక్తుల్ని
కృష్ణరాజు అనే
ఒక పనికి మాలిన ఒక జర్నలిస్టు,
అలాగే మరి ఒక
ఇప్పుడు ప్రెస్ కౌన్సిల్ చైర్మన్ కూడా మరి
జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఆయన ఇంటి పేరు కొమ్మినేని, ఆయన ఒంటి పేరు శ్రీనివాసరావు.
కొమ్మినేని శ్రీనివాసరావు గారికి మరి ఆ పదవి కూడా ఇచ్చారు. మరి
ఒకప్పుడు విలువలు ఉండి
అది చూసి పదవి ఇచ్చుంటారు, తర్వాత వలువల్లాగా విలువలను కూడా ఆయన వదిలేసినట్టున్నాడు. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని
నేను శ్రీనివాసరావు గారు వారి ఫోటోలు
తమని అవమానించిన వారి ఫోటోల్ని చెప్పుతో కొట్టారు.
ఇప్పుడు దానికి శ్రీమాన్ సజ్జల గారు ఏమన్నారు,
అంటే
రాక్షసులో పిశాచాలో కూడా రాక్షసులు పిశాచాలు ఇలా
ఇలాంటి పనులు చేస్తాయి ఏమో, వాళ్ళు కూడా చేయలేరేమో,
ఇదంతా
కలిపిన
ఆ
సంకర జాతి ఏమో అంటారు. బహుశా ఆ సంకర జాతి వాళ్ళు కాబోలు
ఇది ఎవరైనా వెరిఫై చేసుకో.
చేసుకోవచ్చు. నేను చూసింది చూసినట్టే చెప్తున్నా.
ఇదంతా మరి
సంకర జాతి వాళ్ళే కాబోలు ఒక ఆర్గనైజ్డ్గా
కమ్ముకొస్తూ చేస్తున్నారు. అక్కడ ఆయన చిన్న
భాషా చతురత వాడాడు, మాకు మావత్తు ఇచ్చాడు. ఆయన అంతరంగం ఏంటో ఎవరికైనా సరే ఇట్టే అర్థమవుతుంది. మరి
మరి ఆ కమ్ముకొస్తున్న వారిని
అక్కడ
అన్ని రకాల కులాల వారు ఉన్నారు, షెడ్యూల్ కాస్ట్ వారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. రెడ్లు కమ్మవారి కన్నా ఎక్కువ శాతం మరి ఆయన ఎవరిని ఉద్దేశించి ఆ మాట అన్నారు?
ఉన్నారు.
లేదు కొందరిని
స్పెసిఫిక్గా ఉద్దేశించినట్టు మరి ఆయన కూడా ఒకప్పుడు జర్నలిస్టు, మరి ఆయన భాష సౌరభాన్ని
వెదజల్లుతూ మరి ఆ రకంగా
మాట్లాడారు తెలియదు. కానీ ఇక్కడ
సజ్జల గారికి ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను
మీ మీడియా ద్వారా.
ఏమిటంటే, మరి
గతంలో
నాకు అప్పటి ప్రభుత్వానికి, అంటే ప్రభుత్వంలో కూడా ముఖ్య సలహాదారుడు
మరి ఇతను అప్పుడు
నాకు అప్పటి ప్రభుత్వం చేస్తున్న ఎన్నో ఆగ
నేను ప్రశ్నించినందుకు
రెండు వేల ఇరవై సమ్వేర్ అరౌండ్
ఏప్రిల్ అనుకుంటా,
ఏప్రిల్ నెలలో మరి అప్పుడే కరోనా స్టార్ట్ అయినప్పటికీ
ఏప్రిల్కి
అన్ని గ్రామాల్లో, నా నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో, నా
నా నియోజకవర్గం అంటే అప్పుడు ఉండి కాదు,
నర్సాపురం పార్లమెంట్లో
ఆల్మోస్ట్ అన్ని మేజర్ గ్రామాలు
కొన్ని కొన్ని చిన్న గ్రామాల్లో కూడా, ఆఖరికి ఇక్కడ ఉన్న
వాండ్రం వాండ్రం.
ఆ వాండ్రం చిన్నూరు కదా, ఆ వాండ్రంలో కూడా అప్పటి వైసీపీ నాయకులతో నా ఫోటోలకి చెప్పులతో కొట్టించిన వ్యక్తులు వాళ్ళకి వాళ్ళు రాక్షసులు పిశాచాలు అని అనుకుంటే వాళ్ళ ఇష్టం. అప్పుడు కూడా నేను వీళ్ళంతా రాక్షసులు
పిశాచాలు
సంకర జాతి వాళ్ళు
అని నేను పొరపాటును కూడా
మాట్లాడను. వారి వారి వ్యక్తిత్వం వాళ్ళ ఇష్టం, ఏదో చేశారు, నాకు దిష్టి బొమ్మలు తగలబెట్టారు. మరి దిష్టి బొమ్మలు తగలబెడతాం అంటే మరి అది కూడా తీవ్రమైన చర్య. మరి కొంతమంది అయితే సరే చెప్పుకోవాలంటే బాధ అనిపిస్తుంది, కూడా పోసారు.
మూత్రం
అవి కూడా డైరెక్ట్గా టీవీల్లో చూపెట్టకపోయినా సోషల్ మీడియాలో అవి పెట్టి చాలా ఆనందించారు. మరి వాటిని రాక్షసానందం అంటారా, పిశాచానందం అంటారా, సరే ఏదో ఏదో డైరెక్ట్గా మనల్ని టచ్ చేయలేక ఏదో పిల్లాశాలు వేసారులే పిల్ల వెధవలు అని చెప్పి నేను అప్పటికి క్షమించిన. మరి ఎండ్ రిజల్ట్ చూశారు కదా ఏమైంది.
ప్యాక్ చేసి పంపించాను. పంపించాను కదా. నేను ఎంత పని చేశానో మీకు తెలుసు కదా. రెండు సంవత్సరాలు ఒక్కడనే పోరాడా, ఏంట్రా మీరు ఇలా చేస్తారా అని. సో సరే, అది పాస్ట్. ఇప్పుడు మరి వాళ్ళకి బుద్ధి వచ్చిందేమో తెలియదు. వాళ్ళు చేసిన ఒక ఎంపీ పైన వాళ్ళు చేసిన పనిని ఒక చెత్త మాటలు నిరంతరం మాట్లాడుతూ అదే సాక్షి ఛానల్లో కూర్చుని ఇంకెవడో పిలవడు ఆ కృష్ణరాజు. నన్ను కూడా ఎన్నో మాటలు మాట్లాడాడు గతంలో. పైగా మళ్ళీ క్లారిఫికేషన్ ఇస్తూ ఇంకా అసహ్యంగా మాట్లాడాడు. ఇప్పుడు సంకర జాతి అని మాటలు మాట్లాడటం అంటే మరి అది మామూలు డెరోగేటరీ కాదు. ఆ ఇద్దరు మూర్ఖపు జర్నలిస్టులకి మరి ఈయన్ని కూడా మరి మూర్ఖుడు అనాలో మరేమనాలో మరి నాకు తెలియదు. ఈయన అగ్నికి ఆజ్యం పోసినట్టు సంకర జాతి అనే పదం వాడటం జరిగింది. అంటే ఇదంతా క్రాసు. ఇక దాన్ని పూర్తిగా విశదీకరిస్తే మరీ జుగుప్సాకరంగా అసహ్యంగా ఉంటుంది. అందులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, అన్ని సామాజిక వర్గాలకి చెందిన వారు ఉన్నారు. మరి అమరావతి ప్రాంతంలో మరి ఇప్పుడు నేను కూడా మరి ఈ డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత, ఎమ్మెల్యే అయినప్పుడు నేను ఇల్లు తీసుకోలేదు, కానీ డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత నేను కూడా అక్కడ ఇల్లు తీసుకున్నా. మరి నేను కూడా ఒక రకంగా అమరావతి ప్రాంత నివాసినే, జగన్మోహన్ రెడ్డి లాగా. జగన్మోహన్ రెడ్డి ఇంటికి నా ఇంటికి ఓ ఐదు వందల మీటర్ల దూరం ఉంటుంది అంతే. అంతా ఒకటే కాంపౌండ్, ఒరిజినల్ కాంపౌండ్ ఒకటే. సో జగన్మోహన్ రెడ్డి ఇంటికి నా ఇంటికి ఐదు వందల మీటర్ల దూరమే ఉంది. మరి మరి గతంలో నా మీద చెప్పులతో కొట్టించిన వ్యక్తి రాక్షసుడైతే మరి ఆ రాక్షసుడి పక్కనే
కూతవేటు దూరంలో నేను నివసిస్తున్నా.
ఇప్పుడు అందరినీ కలిపి అమరావతి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ మరి సంకర జాతి అని ఆయన కూడా అక్కడక్కడ ఉంటున్నాడు.
సజ్జల గారు కూడా ఏదో ఒక ఆ గ్రూప్ కాలనీలోనే సజ్జల గారు కూడా ఉంటున్నాడు. మరి
మరి ఆయన కులానికి చెందిన
వారు ఏమన్నా కిన్నెరులో కింపురుషులో స్వచ్ఛమైన జాతో
నేను కామెంట్ చేయదలుచుకున్నాను.
ఎందుకంటే వాళ్ళకిలాగా కామెంట్ చేసే మనస్తత్వం నాది కాదు కనుక మీకు
మీరు వర్ణించుకోండి, ప్యూర్ ప్యూర్ బ్రీడ్గా మీరు వర్ణించుకోండి, తప్పులేదు. కానీ మమ్మల్ని అమరావతిలో మీ ఇంటి దగ్గరే నివసిస్తున్న మమ్మల్ని వేరు చేసి కమ్ముకొస్తుందంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వారందరినీ సంకర జాతిగా వర్ణించి, మరి ఇది చట్టరీత్యా ఈవెన్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ ప్రత్యేకంగా ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడక్కర్లా, ఒక సమాజాన్ని ఉద్దేశించి మీరందరూ సంకరజాతి వాళ్ళు అని మాట్లాడటం వాళ్ళిద్దరూ మాట్లాడిన దానికన్నా కూడా అతిపెద్ద నేరం. సో కాబట్టి ఈరోజు నేను డీజీపీ గారికి ఒక కంప్లైంట్, నిన్న సజ్జల గారు వాడిన ఆ భాషా ప్రయోగం యొక్క వీడియో క్లిప్పింగు, ఆ పేపర్ కట్టింగు ఇవన్నీ కూడా అటాచ్ చేసి ఇస్తున్నా. ఇదిగో కాపీ, మీ అందరికి కూడా కాపీలు ఇస్తా. సో కొంచెం షూట్ చేసుకోవచ్చు.
కొద్ది కిందకి పెట్టండి సార్. ఆ! హ్మ్. సరిపోతుంది. ఓకే.
కాపీ కూడా చూసుకోండి, ఇంకో తలకో కాపీ ఉంది. ఇది మెయిన్ కన్క్లూజన్. అలా మొత్తం కనపడితే
Okay sir.
So ఇది కూడా కాపీలు ఇస్తాం. ప్రింట్ మీడియా వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు. ఆల్రెడీ నా డిప్యూటీ స్పీకర్ ఆఫీస్ నుంచి నా మనిషిని తీసుకుని డీజీపీ ఆఫీస్కి ఇవ్వమంటం జరిగింది. నేను కూడా డీజీ గారికి ఫోన్ చేసి కూడా మాట్లాడతాను. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎంత చేసినా మరి నిన్న ఒక వ్యక్తి దొరికాడు, ఇంకో వ్యక్తి పారిపోయాడు. మరి ఎందుకు పారిపోయాడో తెలియదు. అతను మాట్లాడింది తప్పు కానప్పుడు. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం, మరి సాక్షి యాజమాన్యం కూడా రన్ చేసేది ఒక మహిళే. మరి భారతిరెడ్డి గారు బాగా తెలుసు. So no comments against her personally, but ఒక మహిళగా మరి ఒక పెద్ద ఛానల్ని, న్యూస్ పేపర్ని నడుపుతున్నప్పుడు ఖండించకపోగా మరి అరెస్టు చేయటాన్ని నిరసించటం మరి సముచితంగా లేదు. ఎందుకంటే సజ్జల గారిలాగా వాడి భాష నేను వాడలేను.
ఆయన
నేను జర్నలిస్ట్ కాకపోయినప్పటికీ ఎప్పుడు కూడా నా సభ్యత, నా లక్ష్మణ రేఖలను దాటి నేను అసభ్యంగా మాట్లాడలేదు, మాట్లాడకూడదు, మాట్లాడలేను కూడా. సో కాబట్టి అది వారి విచక్షణకే. మరి దీన్ని ఖండించాలా
ఖండించకూడదా అనేది, ఎందుకంటే వారు కూడా
వారానికి మూడు రోజులు అమరావతి ప్రాంతంలోనే నివసిస్తున్నారు. మేమున్న దగ్గరే మళ్ళీ నొక్కి వక్కానిస్తున్నాం. సో కాబట్టి ఆ పార్టీ నాయకులు మరి ఇటువంటి వారిని ఇంకా ప్రోత్సహిస్తూ పార్టీలోనే సరే ఉంచుకుంటే పాలకపక్షానికి మంచిది అలాంటి వాళ్ళు.
ఉంచుకోవాలా?
ఎందుకంటే సెల్ఫ్ గోల్ చేసుకుంటూ పోతూ ఉంటారు. దాన్ని మనమే రాజకీయాల్లో ఆత్మహత్యలు తప్పితే హత్యలు ఉండవని చెప్పి నేను గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఓకే, వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే అది వాళ్ళ ఇష్టం. కానీ ఇంతమందిని క్షోభ పెడుతూ అనరాని మాటలు అంటే
మరి మనకి రాజ్యాంగం అని ఒకటి
ఉంది. ఆ రాజ్యాంగంలో వాక్
స్వాతంత్రం వచ్చినప్పటికీ
ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు వాక్కూడదని చెప్పి కొన్ని రూల్స్ ఉన్నాయి. మరి నిన్న చాలామంది మహిళలు మరి సాక్షిలో ఈ రకంగా వచ్చినందుకు మరి ఆ సాక్షి ఛానళ్ళ మీదకి వెళ్ళటం జరిగింది. మరి గతంలో ఒక పదం అనాలోచితంగా మరి ఒక వ్యక్తి ఏదో చాలా సినిమాల్లో కూడా హీరో కృష్ణ
కూడా బోల సినిమాల్లో ఏంట్రా బోసడీకే
అని అంటం కూడా జరిగింది. సో అదేదో ఒక మాటగా మరి బోసడీకే అంటే బోసడీకే అంటే మరి ఇన్ని అర్థాలు ఉన్నాయని
చెప్పి మాట్లాడారు.
ఆ మాత్రం మా కార్యకర్తలకి కోపం రాదా, కోపం వస్తే దాడులు చేయరా అని చెప్పి నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష
ఏమో అలాగా భావోద్రేకం కలిగినప్పుడు
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద వాళ్ళు అటాక్ చేసినట్టు ఆర్గనైజ్డ్గా చేశారు. అక్కడ
ఇక్కడ స్వచ్ఛందంగా మహిళా జాతిని అవమానించారు, అక్కడ ఒక వ్యక్తిని అవమానం
అనుకుంటే కావాలని చేసింది కాదు, ఆ పదానికి అర్థం తెలియక.
కానీ
వేశ్య అంటే అర్థం వీళ్ళకి తెలియదు అంటే మనం నమ్మలేం.
మరి
సజ్జల గారు కూడా ఏదో
పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏ సబ్జెక్ట్లో చేశాడో పోస్ట్ గ్రాడ్యుయేట్. సో శంకర జాతుల్లో
పిశాచాలే.
అంటే
అర్థం అతనికి తెలియదని చెప్పి నేనైతే అనుకోవట్లేదు.
సో మరి ఈ రకంగా మాట్లాడినందుకు మరి కొంచెం చీమునెత్తులు ఉన్నవాడికి బాధ అనిపిస్తుంది. ఆ బాధలో చిన్న రియాక్షన్ ఉంటుంది. ఇదివరకు గౌతమ్ సవాంగ్ గారు కూడా చెప్పారు, మరి కోపం వచ్చినప్పుడు చెప్పేశారు రేటు అని ఏదో కోపం ఎక్స్ప్రెస్ చేసుకున్నారు, that's
all right అని ఆయన అన్నారు. మరి భావోద్రేగానికి
జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను ఇలా అన్నందుకు భావోద్రేగానికి గురయ్యి వేరే వాళ్ళు ఇలా చేశారని ఆయన చెప్పినప్పుడు డైరెక్ట్గా మూకుమ్మడిగా ఒక సమాజాన్ని అన్నప్పుడు మరి ఆయనకైనా చీమోనెత్తులు ఉన్నది,
ఉన్నప్పుడు ఆయన అభిమానులకైనా చీమోనెత్తురు ఉన్నది,
మాకు లేదా, మేము ఊరుకోవాలా అనే ప్రశ్న ఖచ్చితంగా ఉత్పన్నం అవుతుంది. ఏదేమైనా చిన్న ఎబరేషన్ అయినప్పటికీ
కూడా ఇది నీవు నేర్
నేర్పిన విద్యయే నీరజాక్ష
అని సవినయంగా.
ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ప్రజలందరి మనోవేదనను తెలియజేస్తూ, మనోవేదనను అనుభవిస్తూ ఖాళీగా కూర్చుంటానికి ఇక్కడ ఎవరూ లేరు ఇక్కడ. సో ఖచ్చితంగా ఈ కంప్లైంట్ మీద కూడా చర్యలు ఉంటాయి. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి. చర్యలు తీసుకోకపోతే సమాజం హర్షించదు. డెఫినెట్గా వారిలో మార్పు వస్తుందా రాదా అన్నది వారిస్తాం. మళ్ళీ పైగా అక్కడ ఒకలో వార్నింగ్, ఎంతకెంత ఉంటుంది రే అంట, మరేంటో అదేంటో ఇదెంతో అలా చూపెట్టేది ఎంతో. సరే చూసుకుందామమ్మా, అది చూసుకుంటానికి మా ప్రజలందరూ కూడా రెడీగానే ఉన్నాం. మీరు ప్రకాష్ రాజు గారు ఏదో సినిమాలో చెప్పినట్టు పోకిరి, నిన్నే ఫ్లైట్లో కూడా కలిసి కూర్చున్నాం, ఈ డైలాగ్ గురించే మాట్లాడుకున్నాం, గిల్లితే గిల్లించుకోవాలని. అలాగా నువ్వు ఆ సినిమాలో పోకిరిలో ప్రకాష్ రాజ్ అయితే మేమందరం మహేష్ రా అని చెప్పి చెప్తూ ఉన్న ప్రశ్నలు ఉంటే అడగ. నో ప్రశ్నలా?
అంటే దీనికి మన సబ్జెక్ట్ మారిపోద్ది, Subject మారిపోద్ది.
Thank you.